అందరికీ నమస్కారం. Welcome to Neti Stree YouTube channel. Neti Stree easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. ఇవాళ జస్ట్ ఇప్పుడే నా వాకింగ్ అయిపోయింది, జుంబా అయిపోయింది, సో ఆల్ ఎక్సర్సైజెస్ డన్. వచ్చి మొబైల్ చూసినప్పుడు ఒక డౌట్, క్లయింట్ నుంచి ఒక డౌట్ అనమాట. ఏంటి అంటే, నాకెందుకు ఎక్కువ స్వీట్స్ తినాలనిపిస్తుంది అనేది తన డౌట్. దానికి ఏమైనా రీజన్స్ ఉన్నాయా, ఏమైనా విటమిన్ డెఫిషియన్సీస్ ఏమైనా ఉంటే ఎక్కువ స్వీట్ తినాలనిపిస్తుందా అని నన్ను క్వశ్చన్ చేశారు. ఇవాళ మనం ఈ వీడియోలో అసలు స్వీట్ ఎక్కువ ఎందుకు తినాలనిపిస్తుంది, ఏమన్నా విటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నాయా, అసలు ఇలా స్వీట్స్ తినటానికి రీజన్స్ ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. ఫస్ట్ విటమిన్ డెఫిషియన్సీ గురించి మాట్లాడుకోవాలి అంటే మనం మెగ్నీషియం గురించి మాట్లాడుకోవాలి. మెగ్నీషియం మనకి ఇన్సులిన్ అండ్ గ్లూకోజ్ని రెగ్యులేట్ చేయడానికి, అంటే మెయింటైన్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మెగ్నీషియం తగ్గినప్పుడు బాడీ ఏంటంటే కొంచెం షుగర్ని డిమాండ్ చేస్తుంది. అలాంటప్పుడు మనకి స్వీట్స్ తినాలనిపిస్తుంది అనమాట. అండ్ బాడీలో క్రోమియం తగ్గినా కూడా మనకి sweetcravings వస్తాయి. అండ్ పిఎంఎస్, జనరల్లీ అమ్మాయిల్లో పీరియడ్స్కి ముందు మనకి ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. సో అలాంటప్పుడు కూడా ఏంటంటే మనకి స్వీట్స్ తినాలి అనిపిస్తుంది. అండ్ ఇది కాకుండా ప్రోటీన్ ఎవరైతే కరెక్ట్గా తీసుకోరో, ప్రోటీన్ సరిగ్గా తీసుకోకపోయినా కూడా మనకి షుగర్ క్రేవింగ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఛాన్సెస్ కాదు, వస్తాయి. అండ్ చాలామంది ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తింటారు. సో ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తిన్నప్పుడు ఏమవుతుంది అంటే ఎనర్జీ త్వరగా రిలీజ్ అవ్వటం, అలాగే త్వరగా ఎనర్జీ డౌన్ అయిపోవటం జరుగుతుంది. మళ్ళీ ఎనర్జీ కోసం బాడీ ఏంటంటే మళ్ళీ ఎనర్జీ కోసం బాడీ డిస్టర్బ్ చేస్తుంది నన్ను. మళ్ళీ ఎనర్జీ కోసం ఏంటంటే body it demands glucose. So మళ్ళీ మనకి షుగర్ అంటే స్వీట్స్ తినాలని అనిపిస్తుంది. ఇవి కాకుండా చాలామంది స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు కూడా షుగర్ I mean sweets తినాలనుకుంటారు. ఎందుకంటే కార్టిజోల్ హార్మోన్ అనేది ఎక్కువ రిలీజ్ అయినప్పుడు మనకి షుగర్ క్రేవింగ్స్ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు కూడా స్వీట్స్ అనేది ఎక్కువ తినేస్తూ ఉంటారు, లేదా కార్బోహైడ్రేట్ రిలేటెడ్ ఫుడ్ని ఎక్కువ తినేస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా పాసిబుల్ రీజన్స్ అన్నమాట మనం ఎక్కువ స్వీట్స్ని తినడానికి. అయితే చాలామంది క్రేవింగ్స్ అని అనుకుంటారు, నా పరంగా ఏంటంటే క్రేవింగ్స్ అనేది ఎప్పుడూ కూడా బాడీ అదే పనిగా డిమాండ్ చేస్తుంది, తిను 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 అనేసి. బట్ చాలా మందిలో ఇది ఉండదు. ఎప్పుడో రెండు రోజులకో మూడు రోజులకో తింటారు, లేదంటే తిన్నా కూడా కొంచెం తింటారు. That's totally fine. చాలామందికి ఏదన్నా ఒక బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ తిన్న తర్వాత కొంచెం స్వీట్ తినే హ్యాబిట్ ఉంటుంది. That's totally fine. చాలా కొద్ది మందిలో ఏంటంటే అదే పనిగా తినాలి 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 అని అనిపిస్తుంది. Demand, your body will demand. So that's called craving. అంతేకాని ఎప్పుడన్నా అప్పుడప్పుడు తినటం, లేదా రోజులో ఎప్పుడో ఒకసారి కొంచెం తినటం, that's totally fine. It it is not at all a craving. So జనరల్గా తింటూ ఉంటాం, అన్ని టేస్ట్స్ ఎలాగో స్వీట్ కూడా అలానే. ఓకే, సో ఈ వీడియో ద్వారా మీకు నేను చెప్పేది ఏంటంటే, ముందు క్రేవింగ్స్కి జనరల్గా తినే ఫుడ్కి డిఫరెన్స్ తెలుసుకోండి. And one more reason is, చాలామంది వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు చాలా తక్కువ పోర్షన్స్ తింటారు. అలా తక్కువ పోర్షన్స్ తిన్నప్పుడు కూడా బాడీకి సరిపడా ఎనర్జీ, సరిపడా క్యాలరీస్ అందక అండ్ మనకి సాటైటీ ఫీలింగ్ రాక కూడా వేరే ఫుడ్ మీదకి వెళ్తుంది. చాలామందికి ఏంటంటే అది స్వీట్స్ మీదకే వెళ్తుంది. Okay, so main thing is when you are in to your weight loss journey, మీరు కరెక్ట్ పోర్షన్స్ పెట్టుకోండి. ఏ ఫుడ్ ఎంత తినాలి అనేది కరెక్ట్గా మీరు పెట్టుకొని తిన్నప్పుడు చక్కగా you will satisfy. So మీరు సాటిస్ఫై అయినప్పుడు ఇంకా అదర్ క్రేవింగ్స్కి అయితే బాడీ వెళ్ళదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇంకేమన్నా అదర్ టాపిక్స్ మీరు నా వైపు నుంచి ఆశిస్తుంటే కామెంట్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే do subscribe. Thank you.